జై రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. చాకలి ఐలమ్మ చాకలి ఐలమ్మ అన్న జై
మన డామినేషన్ ఎప్పుడు చేస్తూనే ఉంటుంది కానీ.
జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను.
జై రజక.
Right, start.
నేడు యావత్ telangana రాష్ట్ర సందర్భంగా ఈ telangana భూసాయుధ పోరాటంలో యోధురాలు చాకలి చిట్టాల ఐలమ్మ, ఈమె కూడా మనకు కమ్యూనిస్ట్ పార్టీ నుండి ఉండి మన రజకుల పట్ల ఎంతో కృషి చేసి మన telangana ఉద్యమంలో పోరాడినటువంటి ఏకైక ముద్దు బిడ్డ ఎవరంటే మన చాకలి చిట్టాల ఐలమ్మ. ఈమె జయంతిని కానీ వర్ధంతిని కానీ గత ప్రభుత్వము అధికారికంగా ప్రకటించాలని చెప్పేసి ప్రకటన చేసినప్పటికీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టు ఏ స్పందన లేకుండా మా చా రజకులని చిన్న చూపు చూస్తున్నటువంటి ఈ ప్రభుత్వంకు మేము ఏం అడగదలుచుకోవాలా, ఏం చెప్పదలుచుకోవాలనేది కూడా మేము చాలా వెనుకబడిపోయినట్టు ఇంకా ఆమె స్ఫూర్తిలో లేమో అని ఆ ఈ ప్రభుత్వంకు అర్థమవుతున్నట్టున్నది. మీరు ఎంతవరకైతే ఈ ప్రభుత్వము ఒక శ్వేత మహిళను మహిళా కమిషనర్ సభ్యురాలుగా నియమించారు మా రజక జాతి ముద్దు బిడ్డే, సరే మేము దానికి మేము కూడా స్పందిస్తాము. ఎందుకంటే మా రజకుల పక్షాన మీరు కూడా ఇప్పుడు ఒక నూతన మండలం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ శాసనసభ అధిపతి మన పోచారం సార్ గారే ఈ rudrur నూతన మండలం ఏర్పాటు చేశారు. మేము కూడా దానికి ధన్యవాదాలు చెప్తాము. మా సంఘ భవనానికి కూడా పదిహేను లక్షల రూపాయలు గత ప్రభుత్వమే మంజూరు చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఎటువంటి కార్యక్రమాలు కానీ మా ailamma గురించి కానీ మాకు రజకుల పక్షాన ఎటువంటి స్పందన కనిపించడం లేదు. మేము కూడా మేము కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాము. ఇకనైనా ప్రభుత్వం మారి మీ పట్ల ఏమైనా ఉంటే మా రజకులకు స్పందించి మాకు మిమ్మల్ని ఒక హోదా తీసుకొస్తారని చెప్పేసి రజక పక్షాన, రజక సంఘ సభ్యుల పక్షాన మేము కోరుకుంటూ మరొకసారి ailamma జయంతికి జై రజక, జై రజక, రజకుల ఐక్యత.